ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి ఇలా గార్డెన్లో చూసుకున్నామంటండి, ఏదో ఒకటి మనకు ఉన్నది తీసుకొచ్చి కంపోస్ట్ ఇక్కడ వేసేసి పూలు కోసుకొని చెట్లు కొని చూసామంటే మనకి ఎక్కడ పురుగులు ఉన్నాయో కనిపిస్తాయి. మీకు చూపిస్తాను. నేను వచ్చి అరగంట అయింది, ఎతుకుతూనే ఉన్నాను. ఇదిగోండి, ఇది కనిపిస్తుందా? ఇలా ఉంటాయండి. మనం ఒక రోజు అసలు ఉదయాన్నే అంటే బాగా కనిపిస్తాయి మనకు, బయట ఉంటే తిరుగుతుంటాయి. ఆ వాతావరణం ఎంత హాయిగా ఉంటుందో వాటికి కూడా అంత హాయిగా ఉంటుందేమో. మనుషులు ఎట్లా ఇష్టపడతారు, పురుగులు కూడా అట్లా ఇష్టపడతారేమో, కానీ మంచి పైన ఉంటాయి. ఇలా వచ్చి ప్రతిరోజు ఎతికితేనే మనం, అదే నేను చెప్తున్నా కదా, మనం వస్తుంటేనే గార్డెన్ అనేది బాగుంటుంది అని వస్తే చూసుకుంటాం కదా. ఇలా చూసుకొని వాటిని ఏదైనా ఉంటే చంపేస్తాము అంతే అమ్మా. నేను చంపేది మీకు చూపించలేదు. ఏమైనా ఉంటాయి ఏమని తిరిగి చూస్తున్నా మొత్తానికి. ఇలా ఆకులు చూసామంటే కొంచెం ఎత్తుక్కోవాలి, ఏదైనా ఆకు ముడుతుంది అన్నప్పుడు ఇలా చూసుకున్నామంటే తేడా తెలుస్తుంటుంది. మనము ఎలాంటి మందులు కొట్టకుండా పండించుకుంటున్నాం అంటే రోజుకి ఒక్కసారి వచ్చి చూసుకోవాలి. ఉదయాన్నే వచ్చి నీళ్ళు ఇచ్చుకునే వాళ్ళు నీళ్ళు ఇచ్చుకోవచ్చు. అలా చూసుకున్నారంటేనే మనకి ఏముంది లేని తెలిసిద్ది. చూడు ఎట్లా కనిపిస్తుంది చూడు. ఇది నాలుగు రోజులకి కొంచెం పెద్దగా అయిపోయి సగం తిని పడేసిద్ది. మీకు ఇది చూపిద్దాం. చంపేటి నేనేం చూపించలేదు, ఎవరికైనా చీ అనిపించిద్ది, అందుకు చూపించట్లేదు. ఇదిగోండి, మేము బేల్దారి పని చేపిస్తామని చెప్పాం కదా, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను తాళ్ళు. అంటే కొత్త తాళ్ళు ఏం కదండి, అక్కడ తీసి కట్ చేసినట్టు కదా పాతయి, అవన్నీ తెచ్చుకున్నాను. ఇదిగో సిమెంట్ కనిపిస్తుందా? ఇప్పుడు ఈ కట్టుకున్నా కూడా మనకి వన్ ఇయర్ నడుస్తాయండి. ఇదిగో ఇట్లాంటి ముక్కలు ఇలా తెచ్చుకున్నాను. ఇవన్నీ మన చెట్లు కొన్ని అల్లుకుంటున్నాయి కదా, వాటికి అల్లు పెట్టామనుకో, అసలు ముందే కర్రపుల్ల గుచ్చి దానికి కడతానమాట ఈ తాళ్ళు. అట్లా కడితేనే మనకి ఈజీగా అల్లుకుంటాయి అమ్మ. అలా వదిలేసామంటే అవి అల్లుకోవు. నేను కట్టినా చూపిస్తాను. ఇదిగో చిన్న చిన్న ముక్కలు అన్నీ చుట్టేసింటే అవన్నీ తెచ్చుకున్నాను. ఒకసారి చూపిస్తాను. ఇది బేర చెట్టుకి అల్లు పెట్టాలి, ఎట్లుందో చూడండి. ఇలా కళ్ళ కర్రపుల్లలో గుచ్చాను ఇలా, దీని కొరకు సపోర్ట్గా కడతాను. ఆ పైన తీసుకొచ్చి అప్పుడు దీనికి అల్లుకొని పైకి వెళ్ళిపోద్ది తీగలకని. ఆ తీగలకి అల్లిస్తాను, కట్టినాక చూపిస్తాను. అది దాని కొరకు దగ్గర ఉంది కాబట్టి, పైన ఉంది కాబట్టి అల్లు వేసాను. వీటికి కొంచెం కిందకు ఉన్నాయి కదా, అందుకు కట్టకపోతే మళ్ళీ అంత కింద కుప్ప పడుద్ది. కొంచెం మనకు తెలిసి తీగ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక కర్ర పుల్ల గుచ్చి ఒక తాడు కట్టామంటే అదే వెళ్ళిపోద్ది, అసలు మనం చుట్టక్కర్లేదు. నాకు ఇంక ఇంట్లో తాళ్ళు లేవని చెప్పి నేను తీసుకొచ్చుకుందాక ఆగే కదా, అందుకు ఇప్పుడు కడుతున్నాను. ఇదిగో చూసారు కదమ్మా, ఇప్పుడే కట్టాను చూడండి.
కొంచెం ఏదన్నా కర్ర మనకు అందేంత, నేను ఇది చిన్న కర్రలు ఎందుకు ఒట్టిగా పెట్టంటే తాడు దానికి సపోర్ట్ కడితే తీగ కట్టకుండా ఒట్టిగా దాన్ని అల్లుకుని అదే అల్లుకుంటుంది. ఇప్పుడు అన్నీ ఏలబడ్డట్టుంది కదా, రెండు రోజుల తర్వాత చూడండి అయ్యే పట్టుకొని అంటే పట్టుకుంటే కదా పట్టు అనేది పట్టుకోవటం, ఇంకా అయ్యే పైకి వెళ్ళిపోతాయి. మొదట్లో మాత్రం పెద్ద చెట్లకి కొంచెం ఒక రకంగా ఉన్నాయి కదా, ఇదిగో నేను ఆకులు దుంచేసాను. కింద మొదట్లో ఎక్కువ ఆకు ఉందంటే ఏదైనా పురుగు వచ్చేదానికి మనకు కనపడదు, అందుకు మొదట్లో ఆకుల వరకు దుంచాను. అట్లా చిన్న చెట్లు తెంపుతారని తెంపకండి, ఒక ఇరవై ఆకులు ఉన్నప్పుడు ఒక నాలుగైదు ఆకులు కింద తెంపండి, ఏం కాదు మొదట్లో. ఇది నేను ఇదిగో ఇంతకు ముందు కూడా ఇది నేతి బీర కదా, అది దానికి కూడా ఆకులు ఎలా చేసాను చూడు. మనకి ఇట్లా ఉందనుకో కింద ఏదైనా పురుగు కూడా రాకుండా ఉంటుంది. మనం తెంపుకున్నాం అనుకో అయ్యో ఆకులు తెంపి తెట్టానని, దాని కింద మొదట్లో ఏదైనా పురుగు పడ్డా కూడా మనకు కనిపించదు. ఇది ఇట్లా ఆకులు తెంపేస్తాను. అది దొండ చెట్టు కూడా దీనే వచ్చిందన్న కదా, దొండ చెట్టు మొదట్లో కూడా కొంచెం ఆకులు తెంపి చిన్న కర్ర పుల్ల చూడు దీనికి ఎలా తాడు కట్టాను. ఒక్కసారి అల్లు కానీ మేము అల్లిచ్చామంటే ఇంకా అదే అల్లుకుంటాయి. ఆ ఫస్ట్ అల్లు వచ్చినప్పుడు మనం అశ్రద్ధ చేసామనుకో అదంతా కోబడిపోద్ది. నాకు బేర చెట్టులాగా ఇట్లా ఇట్లాగా ఇట్లా గుబురు ఉందనుకో, ఈ గుబురులో ఏం పురుగు ఉందో మనకు అర్థం కాదు కదా. ప్రతిరోజు వచ్చి చూసుకుంటుండాలి. ఇట్లా గుబురు కొన్ని చూసి ఏం తెంపేసుకోలేదు, ఎందుకు పేను బంక కూడా స్టార్ట్ అయ్యింది. ఎక్కువ కనిపిస్తుందా? అది కనిపిస్తుంది కదా, ఇట్లా ఇట్లా వస్తుంది. అది మనం చూసుకుంటున్నాం అనుకో రాదు. ఏ కాడికి ఆర్గానిక్గా పండించుకుంటున్నప్పుడు కొంచెం కేర్ తీసుకుని ఏదో ఉదయం సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ వచ్చి నీళ్ళు పోస్తా ప్రతి చెట్టు చూలు చూసామనుకో, పరిశీలించినట్టు చూసామంటే మనకి ఎలాంటి పురుగు రాదమ్మా. ఎలాంటి మందులు కొట్టాలి, అది చెయ్యాలి చేయాలి అవసరమే ఉండదు. మనం ఏదో నాలుగుకోసారి వచ్చి పట్టించుకోకపోతే అప్పుడు యాప నూనెని అదని ఇదని కొట్టాల్సి వచ్చింది, అవసరం ఏం ఉండదు. మనం వచ్చి ప్రతిరోజు చూసుకున్నాం అనుకో, ఏమైనా పురుగు ఉంటే చేస్తున్నాను మీకు చూపించలే. హ్యాండ్ పాలిష్ కన్నా చెయ్యి కన్నా ఆయుధం ఇంకోటి లేనే లేదు. నేను చేస్తాను దేంతో చంపేస్తాను, ఆకు పెట్టేసి ఆ పురుగులు ఇట్లా ఆకులు పెట్టి చంపేస్తాను. అది మీకు చూపిస్తే అసహ్యంగా ఉంటుందని మీకు మీకు చూపించట్లేదమ్మా. అది ఈ రోజుకైతే ఇది కట్టాను. ఈరోజు మళ్ళీ వస్తానంటాను, మళ్ళీ సాయంత్రం వస్తాను. అంటే రెండు పూటలు రాలేకపోయినా కూడా పసుపు కూడా చూడండి అండి, రోజుకు రోజు మీకు చూపిస్తూనే ఎలా అయిపోతుందో కదా, చూపిస్తూ చూపిస్తూనే పెద్దగా అయ్యింది. మిరప చెట్లు కూడా వస్తుంది. దీనికి కూడా కొంచెం మజ్జిగ ఉన్నాయి కదా, అవి రెండు రోజులు బయట పెట్టేసి బాగా పులిసిన మజ్జిగ తీసుకొచ్చి చల్లుతానమ్మ కొంచెం పసుపు వేసి. పూత బాగుంది, కొంచెం ముడుతుంది. అట్లా పసుపు నీళ్ళు మజ్జిగ పులిసిన మజ్జిగ రెండు సార్లు చల్లంటే ఆ ముడత కూడా తగ్గిద్ది. నల్ల పసుపు కూడా చూడండి, మళ్ళీ రెండో ఆకు కూడా స్టార్ట్ అయ్యింది. ఆ కింద రోజు చూపించే కదా, ఇదిగోండి ఇది మీకు చూపిస్తూనే చూపిస్తూనే పెద్దగా అయిపోతున్నాయి అమ్మ చెట్లు. ఇది ఆ రోజు చూపించాను, కింద వేస్తుంటే ఏదో కూపడుతున్నాను చూడు. ఒక్కరోజు అలా పెట్టిపోయిన ఇది అల్లు అదే అల్లుకుంటుంది. మనం ఏదైనా చెట్లు వేసినప్పుడు ఫస్ట్ దాన్ని కూడా అల్లు కూడా చూసుకోవాలి. దీంట్లో ఒక మామిడి చెట్టు కూడా మొలుస్తుంది.
కానీ భలే సంతోషంగా అనిపించింది అండి ఉదయాన్నే. అంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కుదరదు కాబట్టి వాళ్ళు సాయంత్రం వచ్చినాక కొంచెం కేర్ తీసుకోండి. ఇప్పుడు ఉండే టయా కాలానికి టయాలంటున్నా సారీ, టయా కాలానికి ప్రతి దానికి మందు కొట్టింది ఏది రాదమ్మా. మనకు కొన్ని కాబట్టి మనం చూసుకుంటున్నాము. అదే అందరికి అట్లా కుదరదు కదా, బయట చాలా అసలు ఎట్లా కుదురుద్ది? వాళ్ళు ఎక్కడ ఈ పురుగు వచ్చేసింది, ఇస్తాం ఈ మందు కొట్టేయాలి, అదే ఉంటుంది. మేము ఎందుకంటే మేమే చేపిస్తాం కదా ఊర్లో రైతులం కాబట్టి. మా అమ్మ వాళ్ళు అందరూ, మా బావ వాళ్ళు అందరూ అదే పని చేస్తారు. ఇది వచ్చేసింది ఈ మందు కొట్టేయాలి, అది వచ్చేసింది. ఇంకా ఎన్ని టైం అండి. మిరప చెట్లకైతే ఒక రోజు మార్చి ఒక రోజు, ఈరోజు మందు కొట్టారంటే రేపు కొట్టరు, మళ్ళీ మూడో రోజు కంపల్సరీగా మందు కొడతారు. అందుకు మిరపకాయలు వీలైనంత వరకు పండించుకోండి. ఈజీ ఏం మనం ఏదో ఎక్కడ తెచ్చుకోలేదు, మన ఇంట్లో తాలింపు వేస్తాం కదా, ఆ ఎన్ని మిర్చి సీడ్స్ ఎక్కడ చల్లి వదిలేసేయండి, కొద్ది రోజులకి అయ్యే వస్తాయి. అసలు మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మనకి ఏదంటే అర్జెంటుగా ఎక్కువ రేటు ఉంది రావాలి తొందరగా అంటేనే నారు కొనుక్కొచ్చే, కానీ లేదంటే మాత్రం మన ఇంట్లోనే ఉంటాయండి సగం సీడ్స్ అనేటివి. ఇలా ఇలా ఏదన్నా కానీ పెట్టేసామనుకో, అది ఒక్క రెండు రోజులు వచ్చింది, రేపు కూడా జా జారిపోయినాయి పెట్టేసామంటే వాటికి చేతులు లాంటివి అమ్మాయి. ఈ తీగలతో పట్టుకున్నాయంటే మాత్రం ఇంక అస్సలు పోవడం. ఆ తీగ అందుకో నీకు ఎంత ట్రై చేస్తుంటుందో తెలుసా, అసలు మనిషి కన్నా చెట్టు ఇంకా తెలియగలదు. దానికి నోరు లేదు, మనకు నోరు ఉంది కాబట్టి ఇట్లున్నాం. మనుషులతో ముచ్చట్లు చెప్పే కన్నా చెట్టల్లోకి రండి, మీ బాధలు చెప్పండి, మీ ముచ్చట్లు చెప్పండి. ఆ చెట్లు కూడా ఎంత ఆనందంగా ఉంటాయి. అందరు నమ్ముతారో లేదో కానండి, చెట్టల్లో మాట్లాడుతుంటే ఆ చెట్లు ఒక రకంగా ఉంటాయి, ఎప్పుడో వారానికి ఒకసారి వచ్చిన చెట్లు ఒక రకంగా ఉంటాయి. మీరు చూస్తే మీకు అంటే నాకు తెలిసి గార్డెన్ పెంచాలి కదా అర్థమైద్దమ్మా అది. అవునా నిజం కొత్తగా చూసేవాళ్ళు అనుకుంటారు, ఏంటి చెట్లలో మాట్లాడితే ఒక రకంగా ఉంటాయి, ఏం మాట్లాడుతున్నావమ్మా అనుకుంటారు. రియల్గా అమ్మ చెట్టల్లో ఉండి మన సాయంత్రం పూట వచ్చి కాసేపు ఎవరినిద్దరు ముగ్గురు కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నా కూడా ఆ చెట్లు చాలా తేడాగా ఉంటాయి. నేను అంటే రియల్గా నేను చూసి చెప్తున్నా, ఏదైనా ఒక చెట్టు పువ్వులు పూయకపోయినా కాయలు కాయకపోయినా అక్కడ ఈ చెట్లు పీకేద్దాము పువ్వులు రావట్లేదు అని అనుకోండి. అనుకున్నాక ఒక పదిహేను రోజుల తర్వాత చూడండి, దాంట్లో ఆ చెట్లు మార్పు రాకపోతే అప్పుడు అడగండి. మనుషులు నమ్మితే మోసం చేస్తారు కానీ చెట్లు నమ్ముకున్న భూమిని నమ్ముకున్న ఎప్పటికీ మోసం చేయదమ్మా. అసలు అంత టమాటా అన్నీ పో దాని అక్కడ కాయ చూస్తారు కదా, నేను మాట్లాడితే చూపించానో లేదో కానీ ఇదిగోండి టమాటా అది కనిపిస్తుందా, స్టార్ట్ అయినాయి. నేను మూడు కుండీల్లోనే పెట్టాను టమాటా. ఏంటంటే మూడు టబ్బుల్లో, మూడు కుండీలు అంటున్నా, మూడు టబ్బుల్లో పెట్టాను. వంగ చెట్లు ఒక మూడు టబ్బుల్లో పెట్టాను. ఈ వంగ పూత కూడా స్టార్ట్ అయిందమ్మా. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇటు కూడా వస్తాయి. ఇవి కూడా ఏంటంటే ఒక పది రోజులకి వంకాయలు కూడా స్టార్ట్ అవుతాయి. టమాటా పండు చెప్తుంది మనం చేస్తే మాత్రం. నేను ఎలాంటి చే కంపోస్ట్ వాడుతున్నాను ప్రతిదీ మీకు చూపించి నేను చేస్తున్నాను. అందుకే చెప్తున్నాను ఈజీగా పెంచుకోవచ్చమ్మా. ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కన్నా రెడీ చేసుకోండి. ఒక్క రెండు టబ్బుల్లో పెట్టుకోండి, తర్వాత ఇంకొంచెం పెంచుకోండి. ఒక్కసారి పెంచుకోవద్దు, కొంచెం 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 పెంచుకోవాలి. నేను పదకొండు సంవత్సరాలు చేస్తున్నాను. అంటే అప్పుడు ఇంత తీయలేదు, నాకు దగ్గర కూడా బకెట్లు కూడా ఇరిగిపోయి రెండో టైం కూడా పెట్టాను. అంటే చూడండి అప్పుడు కొన్ని కొన్ని నేను స్టాండ్లు చేయించి ఒక ఆరు సంవత్సరాలు ఏమవుతుందేమో. అలా ఒక్కసారి పెట్టుకోవద్దు, ఏదైనా కొంచెం కొంచెం చేసుకుంటా పోతేనే మన ఇంట్లో వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు మొగ ఆడవాళ్ళకి ఇష్టము, మగవాళ్ళకి ఇష్టం ఉండదు. నువ్వు కొంచెం చెయ్యి, ఒక రెండు మూడు టబ్బులు పెట్టి చేసావనుకో పెద్ద ఖర్చు ఉండదు. మనం రెండు మూడు టబ్బులు అంటే మనం ఈజీగా చేసుకుంటాం ఆడవాళ్ళు. అది చూసిన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగి వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేస్తారు. ప్రతి వాళ్ళు పెంచుకోండి, వీలైనంత వరకు ఆర్గానిక్గా పండించుకొని తినేదా తెలుసుకోండమ్మా. ఎందుకంటే ప్రతిదీ కల్తీ, ప్రతిదీ కల్తీ, ఇది కల్తీ అనేది లేదు. అమ్మ పాలు తప్పక ప్రతిదీ కల్తీనమ్మా. బిడ్డకి అమ్మ పాలు తప్పక అర్థమైందా? ఆ అమ్మ వచ్చే పాలు తప్పక బయట ప్రతిదీ కల్తీ, ఏది పట్టినా కల్తీ అంటున్నారు. ఏది తినాలని భయం వేస్తుంది. మనం చేస్తుంది ఎందుకు? మన పిల్లల కోసమే కదా, ఇంట్లో మన భార్య భర్త కోసమే కదా చేస్తుంది. అలాంటి కొన్ని అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, కొన్ని కొన్ని విషయాలు నేను చెప్పేది అమ్మ ఎందుకు చెప్తున్నావు అనుకుంటారు. కొంత మన చేతన ఇంట్లో ఉన్న వాళ్ళమైనా కొంచెం మన పిల్లలకి ఇంట్లో వాళ్ళకి ఆర్గానిక్గా మందులు లేకుండా పండించి పెట్టుకుందామని ఆ కొంచెం స్వార్థమేనమ్మా. నాకెట్లా స్వార్థం అంటున్నాను, నా కుటుంబాన్ని కాపాడుకోవాలని అది మీకు చెప్తున్నాను అంతే. కొన్ని ఏరియాలో చూస్తుంటాము ఆకుకూరలు ఫ్రెష్గా ఉండాలని చెప్పి ఆ మురికి నీళ్ళు ఒక్కొక్కరేమో మురికి నీళ్ళు, ఒక్కొక్కరేమో మంచి నీళ్ళు ఏదో మందులు వేసి ముంచి పెడుతున్నారు. అది వాడిపోకుండా మన గార్డెన్లో ఆకుకూర పీకి మన చేతిలో ఒక అరగంట సేపు ఉందంటే ఎమ్మిడి వెతుకులు పడిపోద్ది. అలాంటిది రెండు రోజులు ఎలా ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే దాన్ని గమనించండి, ఒకసారి ఆలోచించండి. ఎవరు కావాలో ఆలోచిస్తారనే చెప్తున్నాను అంతేను. ఇదిగో నేను పత్తిది తీసుకొచ్చి ఇలా వేసేసుకుంటాను. ఈ బెండకాయలు మన గార్డెన్లో వచ్చినాయి కదండి, మొన్న మనం మస్ట్ చూసింటారు, ఐదారు వచ్చినాయి. మా అమ్మాయి కొనుక్కొస్తే ఇదిగో ఇన్ని ఉన్నాయన్నమాట ముదిరిపోయినాయి. ఆ ప్యాకెట్ వేస్తున్నారని అవి తీసుకొచ్చి పు పువ్వులు అరటి తొక్కలు నా ఇంట్లో ఏం వచ్చినా సరే తీసుకొచ్చి ఇక్కడ పెట్టే కదా, ఇంక దీనికి సరిపోద్ది. పక్కకు నెట్టేసి దీని మీద మట్టి పోసేస్తాను. ఇది మునగ చెట్టు, అందుకే ఇంత ధైర్యంగా పోసారు. అన్ని చెట్లకి ఇంత పోయిను, పక్కన పెట్టేసి అయిపోయినాకే పోస్తాను. ఇది మునగ చెట్టు మొన్న చూపించాను, మునక్కాయ వచ్చింది కానీ కనిపించలేదు, పైకి ఉంది కాబట్టి నాకు అది తీనికి చేత కావట్లేదు. ఇదిగోండి ఇక్కడ ఒక పురుగు, మీతో మాట్లాడుతూనే ఉన్నానా, మునగ చెట్టు పురుగు ఎక్కువ.
ఎక్కడ కనిపిస్తుందా? ఇదిగో ఇదిగోండి. ఎంత నిన్న కూడా తీసాను చాలా. ఇలా వచ్చి చూసుకుంటేనే అర్థమవుతుంది. మనం కానీ పట్టించుకోపోయామంటే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ పెట్టి చూపిస్తాను ఎలా ఉంది. ఇది ఇలా ఉంటాయి అన్నమాట. అందుకే ప్రతిదీ చూసుకోవాలి చూసుకోవాలి అనేది. ఎవరికైనా కుదిరితే ఒక టైం రండమ్మా ఆఫీస్కి సాయంత్రం. కొంతమందికి ఇంట్లో ఆఫీస్ వర్క్ చేస్తారు, ఇంట్లో గార్డెన్ పెంచుకుంటారు. వాళ్ళకి ఎంత ఓపికో తెలుసా. వాటి వాళ్ళని చూస్తే మాత్రం వాళ్ళకి అసలు ఎలా పెట్టాలో నాకు వాళ్ళకి ఎట్లా చెప్పాలో అర్థం కాదమ్మా. ఇంట్లో ఉన్న వాళ్ళం కాబట్టి ఇంతసేపు టైం నేను గార్డెన్లో ఉంటున్నాను. ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి అంత టైం కుదరదు. ఎవరు బట్టి నేను యూట్యూబ్లో వచ్చి నేను ఆ జాబ్ చేస్తాను, ఈ జాబ్ చేస్తాను, ఇన్ని చెట్లు పెంచుతున్నా అంటే అసలు ఎంత సంతోషం అనిపించిద్దో, ఇలా ఉంటుందా అనని. అదే ప్రతి వాళ్ళు మాత్రం చేస్తారని అనుకుంటున్నాను. నేనైతే ఏం చెప్పలేదనంటే మీ సపోర్ట్ ఇవ్వండి అవన్నీ ఏం చెప్పలేదన్న, చెప్పాల్సిన చాలా గార్డెన్ గురించి చెప్పాను. వర్షాల టైం కాబట్టి వర్షం పడిద్ది అనుకుంటే మాత్రం నీళ్ళు పోయకుండా అమ్మ. వర్షం నీళ్ళు చాలా మంచిది. నాకు తెలియదు కాబట్టి నేను మా పిల్లల్ని అడిగి ఈరోజు వర్షం ఉందా లేదా చూసి నీళ్ళు పోస్తాను. ఇదిగోండి మట్టి చూడు పొడి పొడిగా ఉందా, అయినా కూడా ఇప్పుడు నేను నీళ్ళు పోయటం లేదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళని అడుగుతాను ఈరోజు వర్షం ఉందా అని అంటే మాత్రం నేను ఆ రోజు నీళ్ళు పోయను. వర్షం నీళ్ళు మాత్రం చాలా మంచి చెట్లకి, పెరగటం కానీ బాగా వస్తాయి. అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు వారికి నీళ్ళు పోద్దాం అనుకున్నాను. ఇప్పుడు మా అబ్బాయి వచ్చి వర్షం ఉంది ఈరోజు చాలా ఎక్కువ అని అంటే నీళ్ళు పోయకుండా వెళ్ళిపోతున్నాను. వర్షం వచ్చినప్పుడు ఎవరు నీళ్ళు పోయకండి. రాత్రికి ఉన్నా కూడా పొద్దున కొంచెం వాడు మొహం వేసిన ఆ నీళ్ళు పడంగానే అంత గ్రోత్ వస్తాయి చెట్లు కూడా.